ఈ
ఇక అందరికి చెప్తా పేరు కొట్టు.
కార్యక్రమానికి కన్వీనర్గా వ్యవహరించినటువంటి సోదరులు చలమల నరసింహ గారిని ఈ సందర్భంగా మనసారా అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుల సంఘాల సోదరులు సోదరీమణులందరికీ, అదేవిధంగా రాజకీయ పార్టీలకు కూడా పత్రికా విలేకరులు, ప్రెస్ ఫోటోగ్రాఫర్లందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా మనం telangana సాధించుకోవటానికి 40 ఏళ్ళు పోరాటం చేశాం. 1967 నుంచి మొదలైతే 2013-14 దాకా ప్రత్యేక telangana ఉద్యమం పోరాటం సుమారుగా 2000 మంది అసలు బాచినటువంటి విషయాన్ని కూడా ఈనాడు మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత మండల్ కమిషన్ నివేదిక అది అమలు చేయటానికి దానికి కూడా గత 30 ఏళ్ల నుంచి 35 ఏళ్ల నుంచి పోరాటం చేస్తూనే వస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈరోజు కూడా ఒక పరిపూర్ణమైనటువంటి స్థాయికి మనం తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు, కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంత బీసీల ఎడల, మహిళల ఎడల వారు తీసుకొచ్చిన సంస్కరణలు ఏదైతే ఉందో, వారు తీసుకొచ్చిన రిఫార్మ్స్ ఏదైతే ఉందో, ఈరోజు కొంతవరకు అస్తిత్వాన్ని, బీసీల అస్తిత్వాన్ని, మహిళల అస్తిత్వాన్ని ఈరోజు మనం కాపాడు మన ముందు కానొచ్చే పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ తర్వాత సరే ఈరోజు ఇది అన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నటువంటి అంశం. కాకపోతే ఇది జరగాల్సిన ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ ప్రకారంగా దీన్ని జరిపించి, స్వాతంత్రం వచ్చిన తర్వాత 60 ఏళ్ళు ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఈ 17-18 ఏళ్ల నుంచి ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ పరిపాలిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా సరే ఎప్పుడు మన రాజ్యాంగాన్ని ఆ రోజు 48లో రాసుకున్న రాజ్యాంగాన్ని ఇప్పటికి 120 సార్లు రాజ్యాంగాన్ని సవరించుకున్నటువంటి పరిస్థితి. అవసరాలకు అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా మనం అప్గ్రేడ్ కావాల్సినటువంటి అవసరం ఉంది, మనం మారాల్సినటువంటి అవసరం ఉంది, మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అందరు కూడా, ముఖ్యంగా పాలకులు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది, రాష్ట్రం కానీ కేంద్రం కానీ. మరి ఈ సందర్భంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసే పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న ప్రక్రియ కాదు. అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించేంత వరకే రాష్ట్ర ప్రభుత్వ ప్రక్రియ ఉంటుంది తప్ప దీన్ని దేశంలో సెన్సెస్ జనాభా లెక్కల సేకరణ కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. మొట్టమొదటిసారిగా మనం చేస్తున్నటువంటి 35 సంవత్సరాల పోరాటానికి అనుగుణంగా కులాల వారీగా ఈసారి బీసీల వారీగా, కులాల వారీగా కూడా ఈసారి సెన్సెస్లో కాలం ఏర్పాటు చేసి ఆ సెన్సెస్ ప్రక్రియ జరుగుతూ ఉన్నది. దాదాపు ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క సెన్సెస్ కార్యక్రమం పూర్తి కావడానికి ఒక సంవత్సరం దాకా పట్టే పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా స్థానిక సంస్థల్లో 42% కాదు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బీసీ జనాభా ఎంత ఉందో అంత శాతానికి చట్టసభలలో కూడా సీట్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికోసం మనం మెడలు వంచాల్సినటువంటి పరిస్థితి, అన్ని పార్టీలన్నీ అన్ని ప్రభుత్వాలను కూడా మెడలు వంచాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఈ రోజు 42% వాస్తవంగా telangana లో మన బీసీ జనాభా 60%. గత ఎన్నికల గత సర్వే ప్రకారంగా telangana లో బీసీ జనాభా 60% ఉంది. బీసీ జనాభా 60% నుంచి 50%కి రాలే ఇవాళ పరిస్థితి. ఇప్పుడు జనాభా పెరిగిందంటే అందరు పెరుగుతారు, అన్ని కులాలు పెరుగుతారు, అన్ని సామాజిక వర్గాలు పెరుగుతారు పరిస్థితి. మొన్న రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి సర్వేలో కూడా బీసీ జనాభా ఏదైతే ఉందో 10% దాకా తగ్గించి 10% దాకా తగ్గించి చూపించినటువంటి లెక్కలు గణాంకాలు మన ముందర ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నాయి. మరి అది కూడా ఎంతవరకు హేతుబద్ధమైనటువంటి విషయం అనేది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా 60% పైగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గం, అదే రకంగా ఈ దేశంలో 85% ఉన్నటువంటి పేద వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా 85% ఉన్నటువంటి ఈ వర్గాలు ఏదైతే ఉందో ఈ వర్గాల్లో అవసరం ఉంది. ఈ వర్గాలు చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వర్గాలలో ఆలోచన వచ్చి telangana కోసం ఏ రకంగా రోడ్ల మీదకి వచ్చామో, మండల కమిషన్ కోసం ఏ రకంగా మనం రోడ్ల మీదకి వచ్చామో, ఈ రోజు ఈ పోరాటం గురించి కూడా ఆ రకంగా మనం రోడ్ల మీదకి రావాల్సినటువంటి పార్టీలకు అతీతంగా మనం ఎవరో ఏ జెండా పట్టుకున్నప్పుడు ఆ జెండాలు పక్కన పెట్టి దీన్ని పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే జనాభా దామాషాగా చట్టసభలలో కానీ, స్థానిక ప్రభుత్వాల్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ, ఉద్యోగాలలో కానీ, విద్యలో కానీ అన్నిట్లలో కూడా మనకు రిజర్వేషన్ మనం అందే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా సరే ఇది ఒక నాంది కార్యక్రమం, గత 3 నెలల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమం నాంది కార్యక్రమం. సరే ప్రభుత్వం కూడా రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల ఎడల మరి ఏ వైఖరి తీసుకుంటుందో మనం కూడా దాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ దాని మీద కూడా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదో మేము పార్టీ పరంగా 42% ఇస్తా అంటే కాదు పరిస్థితి, చట్టబద్ధంగానే ఇవ్వాలి. చట్టబద్ధంగా ఇప్పుడు 42% ఇస్తే 42% బీసీ క్యాండిడేట్ ఉన్న కాడ ఓసీ క్యాండిడేట్ పెడతారు. ఎక్కడైతే ఒక పార్టీ బీసీ పెట్టిందో ఇంకొక అదే దాని ప్రత్యర్థి పార్టీ ఓసీ క్యాండిడేట్ పెడతారు, ఓసీ క్యాండిడేట్ గెలుస్తాడు, బీసీ క్యాండిడేట్ ఓడిపోతున్న పరిస్థితి అది కాదు. ఇది ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క bc resarvation 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో మనం సాధించుకోవడానికి ఖచ్చితంగా అందరం కూడా కులాలు కానీ, బీసీ సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ అందరం కూడా కలిసికట్టుగా మన చేయి చేయి పట్టుకొని telangana కోసం ఏ రకంగానైతే సకల జనులు సమ్మె చేశామో, మొత్తం కూడా ఈ యొక్క దేశాన్ని, రాష్ట్రాన్ని స్తంభింపజేశామో, రేపు ఈ bc resarvation గురించి కూడా ఆ రకమైనటువంటి స్తంభన రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మనం అందరం కూడా కలిసికట్టుగా చేయి చేయి కలిపి ముందలిపోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా కోరుతూ, దీనికి విలేకరులు మీ మద్దతు కూడా కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్యంగా సోదరీమణులందరినీ కూడా ఎండలో మరి కూర్చొని వచ్చినటువంటి వారిని కూడా పేరు మొట్టమొదటిసారిగా మనసారా అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులందరినీ కూడా పేరు.